అందరికీ నమస్కారం. Welcome to our channel simple devotional. ఈరోజు వీడియో ఏంటంటే అక్షయ తృతీయ మే 10వ తారీఖు అయితే మనకు అక్షయ తృతీయ వస్తుంది. ఈ అక్షయ తృతీయ రోజు ఏంటంటే కుబేర కుంచాన్ని పెట్టుకుంటారు చాలామంది. ఈ కుబేర కుంచాన్ని ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తా చూడండి. అంటే డౌట్లు కూడా రావచ్చు, అంటే ఆచారం ఉన్న వాళ్ళే పెట్టుకోవాలా లేకపోతే లేదా అని. అలా ఏమీ లేదండి, ఇలా పెట్టుకోవచ్చు. చాలామంది అట్లా అంటే డౌట్లు పడే వాళ్ళకు చెప్తున్నా నేను, మంచి జరుగుతుంది పెట్టుకుంటే చాలా. ఇట్లా మాకు ఆనవాయితీ ఉంటేనే పెట్టుకోవాలా లేకుంటే అలాంటి ఏమి పట్టించుకోవద్దు. ఇక్కడ దేవుడికి మనం పెట్టేది అక్కడ ఏమి తప్పు లేదు. ఆచారం ఉన్నా లేకపోయినా దేవుడి గదిలో పూజ గదిలో ఎప్పుడు అలా నిండుగా ఉంటే మన ఇంట్లో కూడా నిండుగా ఉంటుంది. ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది చెప్తా చూడండి. ఇక్కడ నేను ఒక పీఠం వేసుకుని పీఠం మీద అయితే క్లాత్ వేసుకున్నా. క్లాత్ మీద ఒక ప్లేట్ అయితే నేను ఇక్కడ ఇత్తడిది తీసుకున్నా. మీ దగ్గర రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ ఉంటే తీసుకోండి. అక్కడ గంధము కుంకుమ బొట్లు అయితే పెట్టాలి. తర్వాత కుబేర కుంచాన్ని అయితే నేను తీసుకున్నా. కుబేర కుంచాన్ని తీసుకొని ఇక్కడ బొట్లు అయితే పెట్టుకుంటున్నా. వెంకటేశ్వర స్వామి నామాలు అయితే వచ్చినాయి. ఆ నామాలకు ఇక్కడ అటు ఇటు గంధం బొట్లు పెట్టి తర్వాత మిడిల్లో కుంకుమ పెట్టాం. ఆ పక్క ఈ పక్క చెంకు చక్రాలు ఉంటాయి కదండి, ఆ చెంకు చక్రాలకైతే నేను ఇక్కడ కుంకుమ గంధం బొట్లు అయితే పెట్టాం. మళ్ళీ తర్వాత అదే ప్లేట్లో మనం పెట్టుకున్నాం కదా బొట్లు, ఆ ప్లేట్లో అయితే కాయిన్స్ పెట్టాలండి. చుట్టూరు కాయిన్స్ పెట్టి మిడిల్లో ఈ కుబేర కుంచాన్ని అయితే పెట్టాలి. తర్వాత ఇక్కడ కుబేర కుంచంలో 5 గుప్పిళ్ళు బియ్యం పోసుకోవాలి. అంటే గ్లాసు సగం వచ్చేంత వరకు అయితే బియ్యం పోసుకోవాలి. బియ్యం పోసుకున్న తర్వాత ఇక్కడ కాయిన్స్ చెప్పే కదా, కాయిన్స్ మధ్యలో పెట్టాలి అది. తర్వాత అక్కడ బియ్యం పోసుకోవాలి అందులో. తర్వాత ఇందులో అంటే పసుపు కుంకుమ కూడా వేసుకోవాలండి. పసుపు కుంకుమ వేసుకున్న తర్వాత ఇక్కడ అమ్మవారికి ఇష్టమైన అన్నీ అయితే వేసుకోవాలి. ఇక్కడ పసుపు కుంకుమ వేసుకున్న తర్వాత నేను ఇక్కడ గవ్వలు వేసా, గోమతి చక్రాలు వేసా, చిట్టి గాజులు వేసా, తామర గింజ కూడా వేసా. ఇక్కడ మన దగ్గర రాగి కాయన కానీ ఇత్తడిది కానీ కాయిన్ ఉంటుంది కదండి, ఆ కాయిన్ కూడా వేసుకోవచ్చు. కొంతమంది బంగారు వెండి కూడా వేస్తారు. అట్లా వేసుకొని ఉంచితే అట్లా కూడా వేసుకుంటారు ఉన్నవాళ్ళు. నేనైతే ఇక్కడ రాగి కాయన అదే ఇత్తడి కాయన అయితే వేసి, నా దగ్గర ఇక్కడ ఎండి పువ్వు ఉంది, ఎండి పువ్వు కూడా వేసా. తర్వాత బియ్యం అయితే పోసా. మళ్ళీ బియ్యం పోసుకున్న తర్వాత పైన కాయిన్స్తో అయితే ఇలా పెట్టుకోవాలండి. ఇలా కాయిన్స్తో పెట్టుకున్న తర్వాత ఇక్కడ నేను పూలతో కూడా చుట్టూరు ఇలా పువ్వులు అయితే పెట్టుకున్నా సార్. ఎందుకంటే దేవుడిగా భావించాం కాబట్టి నేను ఇక్కడ పూలు కూడా పెట్టుకున్నా. అలానే ఏంటంటే ఇక్కడ మనము పూజ గదులు అయితే పెట్టుకోవాలి. ఇక్కడ కొంతమంది ఏంటంటే బియ్యం బదులు అచ్చము కాయిన్స్ అయితే వేస్తారు. ఇక్కడ నేను అట్లా కూడా చేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ బియ్యం వేసి మధ్యలో అవి అమ్మవారికి ఇష్టమైన అన్నీ అయితే నేను ఇలా వేసుకున్నా. అలా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా అయితే చేశాను.
ఇది ఎప్పుడు మార్చాలంటే మనము ఇప్పుడు ఒక శుక్రవారం అనుకొని పెట్టుకుంటే, అంటే ఒక కొన్ని మనకు దేవుడి గది క్లీన్ చేసుకుంటాం కదా, క్లీన్ చేసుకున్నప్పుడు తీసి మార్చుకోవచ్చు. మళ్ళీ మంగళవారం పోసి పెట్టుకోవాలి. శుక్రవారం తీస్తే మంగళవారం పోసి మన పూజ గదిలో అయితే పెట్టుకోవాలి. చాలా మంచిది. ఇలా పూజ గదిలో పెట్టుకొని ఎప్పుడు ఉంటే మన ఇంట్లో కూడా నిండుగా ఉంటుంది, ఎలాంటి ఇబ్బంది అయితే ఏమి ఉండదు. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని నేను అనుకుంటున్నా. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలానే కామెంట్ చేయండి. అలానే మళ్ళీ అక్షయ పాత్ర కూడా నేను చేసి వీడియో అయితే అప్లోడ్ చేస్తా, ఆ వీడియో కూడా చూడండి, మీకు నచ్చుతుంది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి.